Welcome to our channel. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఏ పాలు తాగుతున్నారో కామెంట్లో తెలియచేయండి. పాల కల్తీని ఇంట్లోనే ఎలా గుర్తించాలి? పాలు అంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పానీయం. కానీ కొందరు అవినీతి వ్యాపారులు పాలను కల్తీ చేసి విక్రయిస్తున్నారు. దీనివల్ల మన ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింటుంది. కాబట్టి మనం తాగే పాలు స్వచ్ఛంగా ఉన్నాయో లేదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. కల్తీ పాల వల్ల కలిగే నష్టాలు, ఆరోగ్య సమస్యలు. కల్తీ పాలు తాగడం వల్ల కడుపు, కాలేయ సమస్యలు, క్యాన్సర్ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. పోషక విలువలు తగ్గుతాయి. కల్తీ పాలలో పోషక విలువలు చాలా తక్కువగా ఉంటాయి. ఆర్థిక నష్టం. కల్తీ పాలను కొనుగోలు చేయడం వల్ల మనం ఆర్థికంగా నష్టపోతాము. ఇంట్లోనే పాల కల్తీని ఎలా గుర్తించాలి? నేలపై పాలు వేసి చూడండి. ఒక చుక్క పాలను మృదువైన నేలపై వేయండి. స్వచ్ఛమైన పాలు నెమ్మదిగా వ్యాపిస్తూ తెల్లటి మచ్చలు ఏర్పరుస్తాయి. కల్తీ పాలు వేగంగా వ్యాపిస్తాయి. పాలను మరిగించండి. కొంచెం పాలను ఒక పాత్రలో తీసుకొని మరిగించండి. పాలు స్వచ్ఛంగా ఉంటే మరిగించిన తరువాత పాత్ర అంచుల్లో గట్టి పొర ఏర్పడుతుంది. కల్తీ పాలలో అలాంటి పొర ఏర్పడదు. Iodine test. పాలలో స్టార్చ్ ఉందో లేదో తెలుసుకోవడానికి పాలలో కొంచెం అయోడిన్ ద్రావణం కలపండి. రంగు నీలం రంగులోకి మారితే పాలలో స్టార్చ్ ఉందని అర్థం. సబ్బు నీరు టెస్ట్. పాలలో కొంచెం నీరు మరియు సబ్బు కలపండి. బాగా కదిలించిన తర్వాత పై భాగంలో బుడగలు ఏర్పడితే పాలలో డిటర్జెంట్ ఉందని అర్థం. పాలు కొనేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. నమ్మకమైన దుకాణాల నుండి మాత్రమే పాలు కొనండి. పాలు కొన్న వెంటనే రిఫ్రిజిరేటర్లో ఉంచండి. పాలను బాగా మరిగించి తాగండి. పాల కల్తీ చాలా ప్రమాదకరమైనది కాబట్టి మనం తాగే పాలు స్వచ్ఛంగా ఉన్నాయో లేదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ పద్ధతులను ఉపయోగించి మీరు ఇంట్లోనే పాల కల్తీని గుర్తించవచ్చు. ఆరోగ్యంగా ఉండాలంటే స్వచ్ఛమైన ఆహారాన్ని తీసుకోవడం చాలా ముఖ్యం.